Hi friends, good evening. నేను మీ అంజలి మహానంద. ఇప్పుడు ఇంత సడన్గా నేను మళ్ళీ చిన్న వీడియో, చాలా చిన్న వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మన మహానటిగా చాలామంది ట్రోల్ చేస్తున్నటువంటి రీతు చౌదరి. రీతు చౌదరి గారి గురించి నేను ఎందుకు చేస్తున్నానంటే, ఆమె మీద నాకు ఎలాంటి పగ, ద్వేషం, ఎలాంటి ఎలాంటి ఇది లేదు. కామన్గా మాట్లాడాలనుకుంటున్నాను. విషయం ఏంటి అంటే, లోపల ఆమె ఏం డ్రామా చేస్తుంది అనేది మనం చూస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, పవన్తో, పవన్ పక్కకి వెళ్తే ఏడుస్తూ ఏడుస్తూ, కళ్యాణ్తో ఓదార్పు యాత్రలు, అలగడాలు, ఏడవడాలు, ఆ కన్నీరు రాదు, ఏమీ రాదు, ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట్లాడే మాట అస్సలు అర్థమై సావదు. సో అది జరుగుతూ ఉంది హౌస్ లోపల, బిగ్ బాస్ హౌస్ లోపల. అదటుంటే బయట బయట న్యూస్ ఛానల్స్లో ఇంకొక అలిగేషన్ నడుస్తుంది. మొన్నటి వరకు గిస్మత్ మండి ఓనర్ అయినటువంటి గౌతమి గారు మన సాయి ధర్మ ధర్మ మహేష్ సమ్ అబ్బాయి పేరు కూడా పూర్తిగా నాకు తెలియదు, ధర్మ మహేష్ అనే ఒక హీరో, డ్రింకర్ సాయి ఇట్లాంటి రెండు మూడు సినిమాలు చేశారంట అబ్బాయి, నాకైతే తెలీదు, బట్ అబ్బాయి సినిమాలు చేశారు. అతను భార్య అయినటువంటి గౌతమి గారు రీతు చౌదరి మీద అలిగేషన్ చేశారు. అంటే ఇది వరకు వాళ్ళ హస్బెండ్కి కొంతమందితో అఫేర్స్ ఉన్నాయి, అందులో బిగ్ బాస్ వాళ్ళు ఉన్నారు, ఒక సో కాల్డ్ యాంకర్ ఉన్నారు అనేసి చెప్పారు, కానీ పేరు రివీల్ చేయలేదు ఇప్పటి వరకు. సో అటువైపు నుంచి ఎలాంటి ప్రెజర్ వచ్చిందో, నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని అన్నారో ఏమో తెలియదు, కానీ ఇవాళ ఆవిడొచ్చి ఫేస్ అండ్ మొత్తము సీసీ ఫుటేజ్ని రివీల్ చేయడం జరిగింది. అందులో ఉంది మన రీతు చౌదరి, ఆ ధర్మ సాయి ధర్మ ఆ అబ్బాయితో కలిసి రీతు చౌదరి ఉంది. వాళ్ళ ఫ్లాట్కి వెళ్తూ కనిపిస్తున్న రీతు చౌదరిని చూడటం జరిగింది. సో ఈ ఎలిగేషన్స్ అన్నిటికీ చూస్తూ ఉంటే ఇది బిగ్ బాస్ హౌస్కి వచ్చే ముందే జరిగిన వీడియో ఫుటేజ్ లాగా కనిపిస్తుంది. సో నేను నాకు అనిపిస్తున్నది ఏంటి అంటే, ఇప్పుడు ఇలాంటి ఒక అఫైర్స్ లేదా ఇలాంటి ఒక న్యూస్లలో ఉన్న రీతు చౌదరి ఇప్పుడు ఆల్రెడీ నా ఎలిమినేషన్స్లో ఉంది. మరి నెక్స్ట్ వీక్ రీతు చౌదరినే బయటకు వచ్చేస్తుందా ఏంటా అనేది చూడాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇట్లా ఉన్న అంటే అందరూ ఎలా ఉన్నారు అనేది మనకి తెలీదు. దొరికితే దొంగ, దొరకకపోతే దొర అన్నట్టుగా నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. బట్ ఇంకా ఇట్లాంటి ఎలిగేషన్స్ ఉంటుండగా అదొకైతే అయితే ఆల్రెడీ మనం హౌస్లో చూస్తున్నాం ఏం జరుగుతుంది అనేది. ఇట్లాంటి పర్సన్స్కి మనం సపోర్ట్ చేద్దామా? సో మీ ఓట్ ఎవరికి? ఇప్పుడు నామినేషన్స్లో ఉన్న వాళ్ళల్లో ఎవరు ఎలిమినేట్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో నాకు కాస్త కమెంట్ చేయండి. Thank you.